హలో అండి, ప్రియమైన మీకు స్వాగతం. లక్ష్మీవారం దీపారాధన. మార్నింగ్ బిజీ షెడ్యూల్ వల్ల దీపారాధన ప్రశాంతంగా చేసుకోలేని వాళ్ళు ఇలా సాయంత్రం వేళలో కూడా దీపారాధన చేసుకోవచ్చు. సాయంత్రం సంధ్యావేళలో ఏడు పదిహేను నిమిషాల నుండి ఏడున్నర మధ్యల కాలాన్ని అమృతకాలంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో దీపారాధన ఎంతో ఫలితాన్నిస్తుంది. సాయంత్రం వేళలో ఇలా ప్రశాంతంగా పనులు పూర్తి చేసుకొని ముగ్గులు పెట్టుకొని తలంటు స్నానం చేసి దీపారాధన చేసుకోవాలి. ఇలా సంధ్యాదీపం వెలిగించడం వలన లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్టే. అలాగే ఈ వీడియోలో ఆలక్ష్మి అంటే ఎవరు, లక్ష్మీదేవి ఎక్కడ ఉండడానికి ఇష్టపడుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఆలక్ష్మి అంటే ఎవరు మీకు ముందే తెలుసా, లేదా ఈ వీడియో చూశాక తెలుసుకున్నారా? నేను చెప్పేది కరెక్టేనా అనే విషయాన్ని నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఆలక్ష్మి గురించి మనం చివర్లో మాట్లాడుకుందాం. ఇప్పుడు లక్ష్మీదేవి ఎక్కడ ఉండడానికి ఇష్టపడుతుంది అనేది తెలుసుకుందాం. ఏ ఇంట్లో అయితే అందరూ సంతోషంగా, గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతుంది. అలాగే ఏ ఇంట్లో అయితే ఎప్పుడు గొడవలు, రోదనలు ఉంటాయో ఆ ఇంట దైవశక్తి అనేది అస్సలు ఉండదు. అంతెందుకు, మనమైనా సంతోషంగా ఉండే వాళ్ళతో ఉండడానికే ఇష్టపడతాం తప్ప గొడవలు పడే వాళ్ళతో ఉండడానికి ఇష్టపడము కదా. అందుకే మనం కూడా ఉన్నంతలో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించాలి, సంతోషంగా ఉండాలి కూడా. మీ ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ అనిపించినప్పుడు దీపారాధన చేసి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ పోయి పాజిటివ్ అనేది పెరుగుతుంది. అలాగే దైవశక్తి ఆకర్షణ కూడా పెరుగుతుంది. లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది. ఇక మీ ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అనే విషయానికి వస్తే మన మనసు ప్రశాంతంగా ఉండి దైవభక్తి వైపు ఆకర్షిస్తుంది అంటే మన ఇంట్లో దైవశక్తి ఉన్నట్టే అని భావించాలి. ఎప్పుడు ఏదో ఒక సమస్యతో ఇంట్లో గందరగోళమైన పరిస్థితులు ఏర్పడుతూ మనసు దైవభక్తి వైపు వెళ్ళడం లేదు అంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. దైవశక్తి ఇంట్లోకి వచ్చేలా నియమాలు పాటించాలి. ఇంట్లో నిత్యం దీపారాధన, సువాసనలు వెదజల్లుతూ గొడవలు లేకుండా ఉంటే దైవశక్తి మీ ఇంట్లోకి ఆకర్షించబడుతుంది.
హిందూ మతంలో లక్ష్మీదేవికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. సిరి సంపదలకు ప్రతిరూపంగా లక్ష్మీదేవిని కొలుస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితంలో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. ఎప్పుడు ఇల్లు శుభ్రంగా, సంతోషంగా, ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని నమ్ముతారు. లక్ష్మీదేవి నివసించే ఇల్లు ఆనందం, శ్రేయస్సు కలిగిస్తుంది. ఇప్పుడు ఆలక్ష్మి అంటే ఎవరో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఒక అక్క ఉంది. ఆమెని దరిద్ర దేవత అని లేదా జ్యేష్ఠ దేవత అని లేదా ఆలక్ష్మి అని అంటారు. లక్ష్మీదేవి, ఆలక్ష్మి ఇద్దరు కూడా క్వైట్ ఆపోజిట్గా ఉంటారు. సిరి సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి. హిందూ పురాణాల ప్రకారం పాలసముద్రం నుండి లక్ష్మీదేవి జన్మించింది. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది. జీవితంలో లక్ష్మీ కటాక్షం ఉండాలని అందరూ కోరుకుంటారు. అయితే లక్ష్మీదేవి సోదరి మాత్రం దీనికి వ్యతిరేకం. ఆమె పేరు ఆలక్ష్మి. పాలసముద్రాన్ని భరించినప్పుడు దరిద్రదేవత పుట్టింది. దరిద్రదేవత తర్వాత హాలాహలం పుట్టింది. ఆ తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి పుట్టిన తర్వాత అమృత కలశంతో ధన్వంతరి అవతరించారు. పాలసముద్రం నుండి పుట్టిన లక్ష్మిని తనని వివాహం చేసుకోవాలని విష్ణువు భావిస్తాడు. అయితే అప్పుడు లక్ష్మీదేవి తనకన్నా పెద్దది అయినటువంటి సోదరి వివాహం జరిగిన తర్వాతే నేను వివాహం చేసుకుంటానని అంటుంది. దీంతో ఆలక్ష్మికి తగిన వరుడి కోసం శ్రీహరి ఎంత వెతికినా ప్రయోజనం ఉండదు. పెళ్ళాడడానికి ఎవరూ అంగీకరించరు. చివరికి ఉద్దానక మహర్షి ఒప్పుకొని ఆమెను వివాహం చేసుకుంటాడు. ఆలక్ష్మికి కారం మరియు పుల్లని పదార్థాలు అంటే ప్రీతి. అందుకే ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీస్తారు. ఆలక్ష్మి ప్రవేశించిన ఇంట్లో పేదరికం ఉంటుంది. ఆ సమయంలో లక్ష్మిని ఎంత ప్రార్థించినా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఆలక్ష్మి ఉన్న చోట లక్ష్మి ఉండదు. అక్క చెల్లెలు అయినప్పటికీ లక్ష్మీదేవికి ఆ లక్ష్మికి అస్సలు పడదు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసి ఉండరు. ఏ ఒక్కరు కూడా దరిద్ర దేవత ఇంట్లో ఉండాలని కోరుకోరు. ఎందుకంటే దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఎప్పుడూ దరిద్రం తాండవిస్తుంది. దరిద్ర దేవత ఇంట్లో ఉంటే కొన్ని సూచనలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి సూచనలు కనిపించినప్పుడు దరిద్ర దేవతను వెళ్ళగొట్టే పరిహారాలు చేయాలి. అప్పుడు దరిద్ర దేవత అంటే ఆ లక్ష్మి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది.
దరిద్ర దేవత ఇంట్లో ఉంటే ఎలాంటి సూచనలు కనిపిస్తాయి, దానికి పరిహారాలు ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని మనం ముందు వీడియోలో తెలుసుకుందాం. నేను తెలుసుకున్న విషయంలో ఏమైనా తప్పులు ఉన్నాయా అనే విషయాన్ని కమెంట్ బాక్స్లో పెట్టండి. అంతవరకు సెలవు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.